నమస్తే, న్యూస్ కి స్వాగతం. నూతనంగా ఎన్నికైన సహకార సంఘాల చైర్మన్లు, సహకార సంఘాల సీఈఓలు సమన్వయంతో ఎటువంటి అక్రమాలకు తావు లేకుండా రైతులకు సకాలంలో రుణాలు, విత్తనాలు, ఎరువులను ఎటువంటి వివక్ష చూపకుండా రైతులకు అందిస్తూ పరపతి సంఘాలను లాభాల బాటలో నడిపించాలని MANDAPETA మున్సిపల్ కార్యాలయంలో జరిగిన MANDAPETA నియోజకవర్గంలో ఉన్న 21 పరపతి సంఘాల చైర్మన్లు, సీఈఓలు, కార్యవర్గ సభ్యులతో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. MANDAPETA మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అధ్యక్షతన MANDAPETA, కపిలేశ్వరపురం, రాయవరం మండలాలకు సంబంధించిన 21 సహకార సంఘాలకు నూతనంగా ఎన్నికైన చైర్మన్లు, కమిటీ సభ్యులు, సీఈఓలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మాజీ డీసీఎంఎస్ చైర్మన్ రెడ్డి ప్రసాద్, సహకార సంఘాల అధికారులు, సహకార సంఘాల బ్యాంకు అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ మీ పరిధిలోని సహకార సంఘాలలో మొండి బాకీలు ఏమైనా ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. సహకార సంఘాల్లో ఎటువంటి మోసానికి పాల్పడిన చైర్మన్లతో పాటు అధికారులు రాబోయే రోజుల్లో ఎప్పుడైనా ఇబ్బందులు ఎదుర్కోక తప్పదని హెచ్చరించారు. సహకార సంఘాలలో బంగారు ఆభరణాలపై రుణాలు ఇవ్వద్దని, ప్రభుత్వ బ్యాంకులే అన్ని విధాలా పరీక్షించిన కొంతమంది కేటుగాళ్లు నకిలీ బంగారంతో మోసాలకు పాల్పడుతున్నారన్నారు. సహకార సంఘాల ద్వారా రైతులకు మంచి సేవ చేసే అవకాశం మీకు వచ్చిందని, మీరందరూ రైతులకు సకాలంలో రుణాలు, ఎరువులు, విత్తనాలు అందేలా చూడాలని, అలాగే మొండి బాకీలు వసూలు చేసి సహకార సంఘాల సొసైటీలను లాభాల బాటలో నడిపించవలసిన బాధ్యత మీకుందన్నారు. అలా చేయడం వలన మీతో పాటు ఎమ్మెల్యేగా తనకు, అలాగే తమ కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందన్నారు.
మొట్టమొదటిసారి ఒకసారి మన 21 మంది సొసైటీ అధ్యక్షులు, పాలకవర్గంతో, సెక్రటరీతో సమావేశం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అనుకోవడం, దానికి మన జిల్లా రిజిస్టర్ కూడా చాలా చాలా మంచి కార్యక్రమం ఉంది. ప్రభుత్వం కూడా ప్రతి సొసైటీకి ఒక మీటింగ్ పెట్టమన్నారు అని చెప్పి అది కూడా మేము పెట్టబోతున్నాం అని చెప్పండి. మీ పని మీరు చేయండి, మళ్ళీ టైం అయిపోతే మానేయద్దు. దీన్ని మాత్రం అందరూ కూర్చుని ఓన్లీ గెట్ టుగెదర్ కింద కొద్దిసేపు స్పెండ్ చేద్దామని చెప్పి పేజీ తిరిగేసి మేము చదవలేదు. ఇంక మనం ఏమి ఎవరి దగ్గర మీరు ట్రైనింగ్ పొందక్కర్లేదు, ఏమీ నేర్చుకోకర్లేదు. దీన్ని 1కి 3 సార్లు చదువుకుంటే చాలు. ఈ బుక్ను ముందు మీరు చైర్మన్ చదివిన తర్వాత మిగిలిన ఇతర సభ్యులు కూడా ఇచ్చి దాన్ని 2-3 సార్లు చదివితే ఖచ్చితంగా మనకి ఏ రకంగా మనం సర్వీస్ చేయాలి, ఎందుకు చేయాలి కూడా మనకు అర్థమవుతుంది. ఇవాళ మనం ఈ యొక్క ఈ సొసైటీ ప్రెసిడెంట్లుగా ఉన్నారంటే రైతాంగానికి ఇది అన్ని విధాలు కూడా చేదోడు వాదోడుగా ఉండవలసినటువంటి సంస్థలు. ఇందులో రాజకీయాలకు సంబంధం లేకుండా, కులాలకు సంబంధం లేకుండా మరి మీరందరూ కూడా పనిచేసినప్పుడు మీకు పేరు వస్తుంది, ఇటు కూటమి ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని చెప్పి మరి మీ ద్వారా ఆ పేరు రావాలని చెప్పి మీరు చేసిన పనికి నాకు వస్తుంది, అటు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి కూడా పేరు వస్తుందని చెప్పి మరి మిమ్మల్ని అందరినీ సవినీయంగా తెలియజేస్తూ ఆ రకంగా మీ అందరూ కూడా మరి ప్రజా సేవకి, రైతుల యొక్క సేవకి, రైతుల సేవకి మీరు అంకితం అవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటా ఉన్నాను. మరి ఇక్కడ ఇందాక కొన్ని విషయాలు ఆ రివ్యూ చేసేటప్పుడు మధ్య మధ్యలో మాట్లాడాం. దాంట్లో ఒకటి గోల్డ్ లోన్స్ ఒకటి. ఇవాళ MANDAPETA బ్యాంకునే చూస్తున్నాను నేను. ఎక్కడ మనం ఎక్కడ బయట ఊర్లో కాదు, 3-4 బ్రాంచుల్లో 10 లక్షల నుంచి 50 లక్షల దాకా ఆ బ్యాంకు సిబ్బంది, మేనేజరు లేదా ఫీల్డ్ ఆఫీసర్లు అందరూ వాళ్ళు సొంత డబ్బు పెట్టుకుని దాన్ని వాళ్ళు గట్టెక్కారు. ఈ మధ్యన ఇంకా అలవాటు పోనోడు ఏం చేశాడు, మళ్ళీ మళ్ళీ పెడితే దాని మీద ఆ బ్యాంకు వాళ్ళు కంప్లైంట్ పెడితే ఏదో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొంచెం ఎంక్వైరీ చేస్తున్నారు తప్ప ఇది పెద్ద స్కామ్. ఇది ఆ స్కామ్ కూడా పూర్తిగా అవ్వట్లేదు. మరి మనం ఎస్పీ గారి దృష్టి కూడా పెట్టడం జరిగింది. అంటే లోపలేమో వేరే ఉంటుంది, పైనేమో గోల్డ్ పోతా. ఇప్పుడు దాని మీద మనం 10 లక్షలు పట్టుకెళ్తే వాడికి మామూలుగా ఒక 20,000 30,000 50,000 ఖర్చుతో ఆ వస్తువు తయారైపోతుంది వాడికి. మరి అంచేతనే మనకు అసలే నాలెడ్జ్ తక్కువ. ఏదో ఆ వాళ్ళని పెట్టామని వీళ్ళని పెట్టామని అక్కడ వాళ్ళు బ్యాంక్ వాళ్ళకే అప్రైజర్లు ఉన్నారు, వాళ్ళు లేరని చెప్పట్లేదు. కానీ మనం ఆ వ్యాపారం మనం చేయొద్దు. మనం సర్టిఫికెట్ అదే ఇవన్నీ కూడా మనకు అక్కర్లేని విషయాలు మనం ఎందుకు వెళ్ళాలి. రెండో విషయం, ఒక మున్సిపల్ చైర్మన్ పనిచేసిన నాకు, అంటే మున్సిపల్ చైర్మన్లకు కానీ, ఎంపీపీలకు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఏం జరిగినా అధికారుల బాధ్యత అవుద్ది. ఇక్కడ సొసైటీ ప్రెసిడెంట్లు సొసైటీలో ఏం తేడా జరిగినా ఇందాకే చెప్పారు మన రెడ్డి ప్రసాద్ గారు. ఇప్పుడు మనకి సర్పంచ్ గది అయితే కొంత బాధ్యత ఉంటుంది, చెక్ పవర్ ఉంది కాబట్టి సర్పంచ్లు మాత్రం కొంత బాధ్యత ఉంటుంది. కానీ ఆ తేడా జరిగినప్పుడు ఆ సర్పంచ్ చనిపోతే అక్కడితో బాకీ పోద్ది, ఆ లైబిలిటీ పోద్ది. ఇది ఇందాక చెప్పాను, నాకు తెలియదు ఇప్పుడు దాకాను. అది మన ఆస్తి ఎవరైతే పంచుకున్నారో వాళ్ళు కూడా బాకీ కట్టాల్సి ఉంటుందని. ఇప్పుడు మనలో కొంతమంది మరి కొంచెం దీని మీద నాలెడ్జ్ లేని వాళ్ళు ఉన్నారు కొంతమంది. వాళ్ళు కూడా మీకు ఏం అనుమానం వచ్చినా పెద్ద సీనియర్ని, డిపార్ట్మెంట్ కాదు సీనియర్ని అడగండి. డిపార్ట్మెంట్ ఎందుకు వద్దంటున్నానంటే డిపార్ట్మెంట్లో సగం మంది కరెక్ట్గా పనిచేసే వాళ్ళు ఉంటారు, సగం మంది తేడా మనుషులు ఉన్నారు. తేడా మనుషులు ఉన్నారు. నేను దీన్ని ఉన్నారు కాబట్టి మన సెక్రటరీలోనే కొంతమంది తేడా ఉన్నారు కాబట్టి నేను ఈ విషయాన్ని చెప్పగలుగుతా ఉన్నాను. అందుచేత మీ సెక్రటరీ పెట్టమన్నా కాడాలా మీరు సంతకం పెడితే అది మీ పర్సనల్ అవుతుంది తప్ప ఇటు మన పార్టీకి కానీ గవర్నమెంట్ కానీ సంబంధం ఉండదు. తెలుసుకోండి, మీకు తెలిసినటువంటి మీకు కావాల్సినటువంటి అనుభవజ్ఞుల్ని, మీ పెద్దల్ని, లేదా రెడ్డి ప్రసాద్ గారిని, ఇలాంటి సీనియర్ని తెలుసుకోండి. ఆ తెలుసుకున్నప్పుడు మనకి ఇబ్బంది ఉండదు. అయ్యో మనం తెలుసుకుంటే కొంచెం ఇంకొక విషయం ఏం చేస్తారంటే, ఒక మున్సిపల్ చైర్మన్గా చెప్తున్నాను నేను, మాజీ మున్సిపల్ చైర్మన్గా, సరిగ్గా వెళ్ళిపోయేటప్పుడు తెస్తాడు కాగితం.
ఉన్నంతసేపు పొద్దు నుంచి మాట్లాడ్డాం. ఆ సరిగ్గా గుమ్మం దాటితో ఇంటికి నుంచి లావో పెట్టేస్తామేమో సంతకం అనుకున్నాడు, ఏదో ఫైల్లో పెట్టచ్చు, పెట్టినా మాకు సంబంధం లేదు మా మున్సిపల్ చైర్మన్గా మీరు బుక్ అవుతారు. అంచేత మీకు ఏమైనా అనుమానం ఉన్నప్పుడు దాన్ని 1-2 సార్లు ఎంక్వైరీ చేసుకోవడం తప్ప ముందుకి పరిగెట్టద్దు. అలాగని చెప్పి రైతులు కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి దానికి కొంత టైం పూర్తిగా మీరు కేటాయించి ఖచ్చితంగా మనం రైతు సోదరులకు కావాల్సినటువంటి లోన్లు కానీ లేదా ఎరువులు కానీ మనం కంపల్సరీగా మనం సకాలంలో మనకు అందించేవాళ్ళం. ఇవాళ మనకి
మన 21 సొసైటీలకి కూడా కొత్తగా బోర్డులు అపాయింట్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో పాత గవర్నమెంట్లో అప్పుడు నామినేటెడ్ బోర్డులు వల్ల కొంతమందిని అధిక స్టాఫ్ని వేసుకుంటాం, వాడు అవసరం లేకపోయినా సరే, మరి తర్వాత ప్యాడీ ప్రొక్యూర్మెంట్ నుంచి వచ్చిన డబ్బులు కూడా ఏం చేశారు ఎవరికీ తెలియని పరిస్థితుల్లో కొన్ని సొసైటీలు ఉన్నాయి. అవన్నిటి మీద కూడా సమగ్రంగా చర్చ జరపాలని చెప్పి ఎమ్మెల్యే గారు ఈ సమావేశం ఏర్పాటు చేస్తుంది జరిగింది. మరి ముఖ్యంగా మీరు అంతా ఇందులో కొంతమంది పాత వాళ్ళు ఉండొచ్చు, రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు, మన కుక్కల రామారావు గారు లాంటి వాళ్ళు, కొంతమంది కొత్త వాళ్ళు కూడా ఎన్నికయ్యారు. కాబట్టి వెంకటేశ్వరరావు గారు ఆయన చాలా సీనియర్ కోఆపరేటివ్లో. మరి గతంలో నేను డీసీఎంఎస్ చైర్మన్ చేసినప్పుడు నేను 7 సంవత్సరాలు 4 మాసాలు ఎప్పుడు నా ఎన్నంటుండి ఈయన ఒకడు, వెనకటి ప్రసాదరావు గారిని కాకినాడలో, వీళ్ళిద్దరిది కూడా తూచే తప్పకుండా మరి నేను ఎంత ఎలాగెళ్ళాను, వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు కూడా అంతే క్లీన్ చిట్గా వచ్చాను. నేను వీళ్ళ డైరెక్షన్ మీద నాకు తెలియకపోతే కూడా వెంటనే ఆఫీస్ పిలిపించుకుని వాళ్ళ సలహాలు తీసుకుని ఎదురుకెళ్ళడం జరిగింది. ఆయన కూడా రేపు విధానాలు మీరు ఎలాగ ఉండాలి, ఏం చేద్దంటే ఈ సహకార వ్యవస్థలో చాలా స్ట్రాంగ్ ఇది యాక్ట్. ఎందుకు మన పంచాయతీలో కానీ మండలాల్లో కానీ ఎక్కడైనా మున్సిపాలిటీలో కానీ ఏ ఫ్రాడ్ చేసినా తర్వాత తుడిచేసుకోవచ్చు. ఇది అలాగా తుడుచుకునే వ్యవస్థ కాదు. ఇది మన జీవితాంతరం మన ఆస్తి ఎవరికైతే వస్తుందో వాళ్ళ లైబిలిటీ అవుతుంది రేపు పొద్దున్న. ఏదైనా ఒక కేసులో మనం తప్పు చేసి వాళ్ళు మన అనంతరం మనం ఇందులో ఏదైనా ఫ్రాడ్ చేసి మన మీద వాళ్ళు పెన్ను పెట్టారంటే మనం చచ్చిపోయినా మన ఆస్తి పంచుకున్న పిల్లల మీద కూడా రైట్ ఉంది ఈ సెక్షన్లో కోఆపరేటివ్లో.
మన అనంతరం
ఏం చేద్దంటే సహకార సంఘం అనగానే ప్రజల యొక్క సహకారంతో నిర్మించినటువంటి సంఘం కాబట్టి ఇది ప్రజల సొమ్ములతోటి చాలా స్ట్రాంగ్ అయింది ఇది. నేను చేసినప్పుడు కూడా చాలామంది సెంట్రల్ బ్యాంక్ చైర్మన్లు ఈ డీసీఎంఎస్లు కూడా తప్పులు చేస్తుండేవారు. అక్కడికే మేము మీటింగ్లో చెప్పుకున్నారు, బాబు ఇది మన వదలదని చెప్పి. నా కోఆపరేటివ్లో సంగీత వెంకటరెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఇందులోనే ఎక్కువ టచ్లో ఉన్నాను కాబట్టి నా కన్నేషన్లో అందరూ డిఆర్ఎల్ డీసీ వాళ్ళు టచ్లో ఉండేవారు. ఎవరికన్నా ఏం చేసినా ఇప్పటికీ వదలలేదు, ఏదో తాత్కాలిక ఉపశమనం తప్పించి. అంచేత వెంకటేశ్వరరావు గారు కొన్ని సూచనలు సలహాలు మీ అందరికీ చెప్తారు. ఆయన్ని ఫాలో అయ్యి మరి అంటే ఏం లేదు, మనం ఎవరినైనా స్టాఫ్ని పర్మిషన్ లేకుండా వేసుకుంటే మనం ఉన్నంత సేపు ఏం మాట్లాడతాం, మన పవర్ ఉంది కాబట్టి మనం వెళ్ళాక మనకు రికవరీ పెడతారు, ఆ జీతం పట్టుకుపోతారు. ఆడేమో సొసైటీ పని చేస్తున్నాం, మన డబ్బులు కట్టాలంటే మనకి ఇబ్బంది. తర్వాత
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.